Srikalahasti ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో జన ఔషధి దివస్ను పురస్కరించుకుని జన ఔషధి మందుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ప్రభుత్వ area hospital superintendent Vijayalakshmi, BJP రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన ఔషధాలను అందించే లక్ష్యంతో తీసుకువచ్చిన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలను విస్తరించడం జరిగిందన్నారు. బ్రాండెడ్ ప్రత్యామ్నాయాల కంటే 50 నుంచి 80% తక్కువ ధరలకు నాణ్యమైన మందులను ఈ జన ఔషధి కేంద్రాల ద్వారా లభ్యమవుతాయన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
ప్రధానమంత్రి జన ఔషధి అనేది చాలా ఉపయోగకరమైంది ప్రజలకి. మామూలుగా మేము ఇక్కడ ఉచిత వైద్యం ఇస్తున్నాము. అయినా సరే అంటే ప్రధానమంత్రి ఈ ఔషధిలో చాలా సులభతరంగా, డబ్బు పరంగా కూడా చాలా తక్కువకి మందులు దొరుకుతున్నాయి. నిజంగా మనకి ప్రధానమంత్రి జన ఔషధి మన కాళహస్తిలో ఉండడం చాలా గొప్ప విషయము. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళకి కావలసిన మందులు అధికంగా ఖర్చు పెట్టకుండా దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ దీనికి నేను సంతోషిస్తూ ధన్యవాదాలు.
మరి ప్రతి ఒక్కరు కూడా పేద ధనిక తేడా లేకుండా మరి అతి తక్కువ ధరలకి జనరిక్ ఔషధం ద్వారా, మెడిసిన్స్ ద్వారా ప్రజలందరికీ చేరువయ్యే విధంగా ఆయన ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం ఏదైతే ఉందో ఇది మార్చి 7వ తారీఖున దగ్గర దగ్గర 10 సంవత్సరాలుగా భారతదేశంలో ఈ యొక్క ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రాలు మరి ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు దేశమంతా కూడా ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ఏర్ హాస్పిటల్ కూడా ఈ యొక్క జన ఔషధ సంబంధించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. 60 నుంచి 50 నుంచి 90% వరకు కూడా అతి తక్కువ రేట్లతో అన్ని అదే రకమైనటువంటి ఇంకా ప్రభుత్వం అందించే నాణ్యమైనటువంటి మందులతో ప్రజలకు అందరికీ అంటే ఏ రకమైనటువంటి మనకి చేయూత ప్రధానమంత్రి గారు మరి పేషెంట్లు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా భారతదేశంలో ఒక సమూలమైనటువంటి మార్పు ఇది.